పెడన నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి జోగి రమేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో గెలిచి 2014లో తన సొంత నియోజకవర్గం మైలవరం వెళ్లి ఓడిపోయిన ఆయన 2019లో మళ్లీ పెడన వచ్చారు. టీడీపీ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ పై 7,800 ఓట్ల మెజారిటీతో గెలిచారు. పెడనలో రెండోసారి గెలిచిన జోగి రమేష్ నియోజకవర్గాన్ని పెద్దగా అభివృద్ధి చేయలేదు. పైగా మట్టి మాఫియాను ప్రోత్సహించారనే చెడ్డ పేరుంది. అవినీతి ఆరోపణలు, ప్రతిపక్షాలకు చెందిన నేతలు, కార్యకర్తలపై దాడులు చేయించటం, కేసులు పెట్టించారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిపక్షాలపై నోరు పారేసుకోవడం కూడా ఆయనకు నెగిటివ్ రిమార్కు తీసుకొచ్చింది. మంత్రి పదవి దక్కటానికి ఉండవల్లిలో చంద్రబాబు నివాసం వద్ద హడావిడి చేయడమే కారణమన్న ప్రచారం కూడా ఉంది. గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న సొంత నియోజకవర్గంలోనే ఇల్లు పూర్తి చేయలేదు. పైగా ఇటు పెడనతో పాటు అటు మైలవరం రాజకీయాల్లో తలదూర్చటం, వసంత కృష్ణ ప్రసాద్తో వివాదం వంటివి జోగికి మైనస్ గా మారాయి. ఇక టీడీపీ జనసేన విషయానికి వస్తే టీడీపీలో కాగిత కృష్ణ ప్రసాద్, బూరగడ్డ వేదవ్యాస్ గ్రూపులున్నాయి. ఇద్దరు టికెట్ ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి 25,000 ఓట్లు తెచ్చుకున్న అంకెం లక్ష్మీ శ్రీనివాస్ ఇప్పుడు కనిపించడం లేదు. మొన్నటి వరకు జనసేనలో ఉన్న ఎడ్లపల్లి రామ్ సుధీర్ ఇప్పుడు వైసీపీలో చేరారు. పెడన రూరల్, గూడూరు, బంటుమిల్లి మండలాల్లో జనసేనకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఈసారి ఈ సీటు జనసేనకు ఇస్తారా లేదా టీడీపీ ఖాతాలోకి వెళుతుందా అనేది సస్పెన్స్ గా మారింది. గౌడ, కాపు సామాజిక వర్గాలతో పాటు పెడన టౌన్లో ముస్లిం ఓటు బ్యాంక్ అన్ని పార్టీలకు కీలకం. అటు ఎమ్మెల్యేగా ఇటు మంత్రిగా జోగి రమేష్ నియోజకవర్గానికి ఏమీ చేయకపోవడం వైసీపీకి పెద్ద మైనస్ గా మారింది. అయితే ఈసారి పెడనలో జోగికి టిక్కెట్ ఇస్తారా లేదా అనేది కూడా అనుమానంగా మారింది. కృష్ణా జెడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారికకు ఈసారి అవకాశం ఇస్తారని టాక్ నడుస్తోంది. జోగి మాత్రం పెడన తనదే అంటూ ప్రచారం చేసుకుంటున్నాడు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున ఎవరు పోటీ చేసినా టీడీపీ జనసేన జెండా ఎగరడం ఖాయంగా చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.